Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, THDC India Limited ఈ మినీ రత్న అండర్లో పనిచేస్తూ ఉంటుంది ఈ డిపార్ట్మెంట్ అనేది. సో ఇందులో కంప్లీట్గా మనకి న్యూ జాబ్ నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఈ జాబ్ నోటిఫికేషన్స్ కోసం మనం వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ మీకు వెబ్సైట్ ఇది. వెబ్సైట్లో మీరు కెరీర్ ఆప్షన్లోకి వెళితే ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్, అలాగే new job opening, already achieved jobs, results, allowances అని ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ మీకు న్యూ జాబ్ ఓపెనింగ్ అని ఉంది. అది క్లిక్ చేయగానే మనకి ఇక్కడ డిఫరెంట్ జాబ్ నోటిఫికేషన్స్ అయితే కనిపిస్తాయి. అయితే ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే recruitment for the post of assistant manager in different disciplines and senior medical officer in E three grade on regular basis on all India basis. ఇవి పర్మనెంట్ పోస్టులు. ఇవి ఈ పోస్టుల డీటెయిల్ ఏంటో మనం ఈ నోటిఫికేషన్ ద్వారా తెలుసుకుందాం. సో పీడిఎఫ్ ఓపెన్ చేస్తే ఇది పీడిఎఫ్. ఇక్కడ T H D C India Limited, a Miniratna government P S U. So ఇది central government department, recruitment for the post of assistant manager అని ఇక్కడ సేమ్ అదే ఉంది. అలాగే కంపెనీ ప్రొఫైల్ ఇది. ఇక్కడ THDC India Limited, ఇది ఒక పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్, ఇది ప్రీమియర్ పవర్ సెక్టర్ అన్నమాట. ఇది ఇందులో మీకు పోస్టులు అయితే వచ్చి పర్మనెంట్ పొజిషన్స్ ఇవి. ఇది ఎన్టీపీసీ, సో ఇది అంటే ఎన్టీ ఎన్టీపీసీ కనెక్షన్ ఉంటుంది అనమాట. నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్తో కనెక్షన్ ఉంటుంది. The further detail company profile and project candidates may login, ఇందులో చూసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ వెబ్సైట్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి అసిస్టెంట్ మేనేజర్ సివిల్, ఇది ఈ గ్రేడ్లో వస్తుంది, ఈ త్రీ గ్రేడ్లో వస్తుంది. నంబర్ ఆఫ్ పోస్టులు వచ్చి పదిహేను ఉన్నాయి, అన్రిజర్వ్డ్కి ఆరు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి రెండు ఉన్నాయి, ఓబీసీకి నాలుగు ఉన్నాయి, ఎస్సీకి రెండు, ఎస్టీకి ఒకటైతే ఉంది. అసిస్టెంట్ మేనేజర్ ఎలక్ట్రికల్కి పది ఉన్నాయి. ఇది అన్రిజర్వ్డ్కి నాలుగు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, ఓబీసీకి రెండు, ఎస్సీకి రెండు, ఎస్టీకి ఒకటైతే ఉంది. అసిస్టెంట్ మేనేజర్ మెకానికల్ పది పోస్టులు అయితే ఉన్నాయి. సీనియర్ మెడికల్ ఆఫీసర్ ఐదు పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్ సంబంధించిన, అలాగే మెడికల్ ఆఫీసర్ కేటగిరీ ఐదు పోస్టులు ఉన్నాయి. ఇక సూటబిలిటీ ఇచ్చారు, ఎవరికి సూటబుల్ అవుతాయని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు మీరు అది. నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చారు. అసిస్టెంట్ మేనేజర్ సివిల్కి వచ్చేసి full time B E, B Tech, B Sc ఈ సబ్జెక్ట్స్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ మీద, సివిల్ సంబంధించిన సబ్జెక్ట్ మీద, సివిల్ ఇంజనీరింగ్ మీద ఉండాలి. నెక్స్ట్ వచ్చేటికి మీకు అసిస్టెంట్ మేనేజర్ ఎలక్ట్రికల్ కూడా సేమ్ బీఈ బీటెక్ బీఎస్సీకి సంబంధించిన ఎలక్ట్రికల్ సంబంధించిన లేకపోతే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన పవర్ సిస్టమ్స్ వీటికి సంబంధించిన సబ్జెక్ట్ అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి అసిస్టెంట్ మేనేజర్ మెకానికల్ సేమ్ ఇది కూడా బీఈ బీటెక్ బీఎస్సీ సంబంధించి మెకానికల్ సబ్జెక్ట్ మీద ఉండాలి. సీనియర్ మెడికల్ ఆఫీసర్ వచ్చేసి ఎంబీబీఎస్ ఉండాలి. అలాగే ఇక్కడ మీకు వచ్చే registration in Medical Council of ఇండియాలో ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అలాగే ప్రతి దానికి కూడా ఇక్కడ ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఏజ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే సాలరీస్ కూడా ఇక్కడే ఇచ్చేసారు. ఇక్కడ మీరు సాలరీ వచ్చేసి టోటల్గా మీకు యాభై ఐదు వేలు మంత్ మినిమం మంత్లీ గ్రాస్ ఎమ్యులుమెంట్ యాభై ఐదు వేలు అనేది ఈ పోస్ట్కి వస్తుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, యాభై వేల నుంచి త్రీ పర్సెంట్ మైనస్ ఏదో one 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 lakh eighty thousand వరకు వస్తుందని చెప్పేసి, అంటే అప్రాక్సిమేట్లీ ఇది టోటల్గా మనం బై హ్యాండ్ వచ్చేది ఇంత ఉంటుంది. అండ్ ఆల్ రూ ఏదైతే private sector government employees and fixed term basis ఏదైతే ఉంటుందో దాని ప్రకారం ఇస్తారన్నమాట. ఏజ్ అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు. ఇది కూడా అంతే సేమ్, ఇది కూడా age thirty five years fifty five thousand అయితే వస్తుంది. ఇది కూడా సేమ్ అంతే. అలాగే ఎంబీబీఎస్ డాక్టర్ చూస్తే సీనియర్ మెడికల్ ఆఫీసర్కి ముప్పై ఏడు సంవత్సరాలు ఇచ్చారు. ఇదైతే దీనికి వచ్చేసప్పటికి ఇక్కడ సాలరీ అయితే ఇక్కడ ఇవ్వలేదు. సో ఇంపార్టెంట్ నోట్ ఇచ్చారు, క్వాలిఫికేషన్స్ ఇవన్నీ చెప్పేసి. డాక్యుమెంట్ రిక్వైర్డ్ ఏమి ఇచ్చారంటే upload the document regarding I T R fi file for the financial year, ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చారు. రిలాక్సేషన్ అండ్ కన్సెషన్ అనేది as per S C S T O B C కేటగిరీని బట్టి రిలాక్సేషన్స్ అనేది ఉంటుంది, పీడబ్ల్యూని బట్టి. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఇది restrict the number of candidates if so required to the management reserve the right to conduct multi stage selections. అంటే వచ్చిన రిక్వైర్మెంట్ని బట్టి మేము మల్టీ స్టేజెస్ని బట్టి మీకు ఈ రైట్స్ అనేది మాకు ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారన్నమాట. ఇక ఇక్కడ ఇచ్చారు for assistant manager different discipline in E three grade. అన్రిజర్వ్డ్కి అంటే అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ క్వాలిఫైయింగ్ పర్సంటేజ్ చూస్తారు, మిగతా వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. పర్సనల్ ఇంటర్వ్యూకి హండ్రెడ్ పర్సెంట్ వెయిటేజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు సీనియర్ మెడికల్ ఆఫీసర్కి వచ్చేసి ఇది కూడా సేమ్ అంతా ఫిఫ్టీ ఫార్టీ ఇచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. టెస్ట్ సెంటర్స్ వచ్చేసి ఇవి ఎన్సీఆర్ రీజన్ ఢిల్లీ ఉంటుంది, నోయిడా ఉంటుంది, డెహ్రాడూన్, లక్నో, చండీగఢ్, చెన్నై, హైదరాబాద్, రాంచీ, కలకత్తాలో అయితే ఈ టెస్ట్ సెంటర్స్ అనేది ఉంటుంది.
ఈ important related and engagement scribes ఇచ్చారు. సో ఇది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. హెల్త్ స్టాండర్డ్స్ కూడా ఉండాలి. అలాగే కంపాషనేట్ ప్యాకేజ్ కూడా ఉంటుంది. అంటే కంపాషనేట్ వాళ్ళకి ఏదైతే ఉందో అది ఉంటుంది. Career progression, placement, registration fee అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఫీ ఆరు వందల రూపాయలు అయితే ఇచ్చారు. S C, S T, P W D, ex service man, department candidate వాళ్ళకైతే ఫీ అయితే లేదు. ఈ general information and instructions only for Indians apply చేసుకోవాలి. కట్ ఆఫ్ డేట్ వచ్చేసి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు. Competition of ex experience shall be done as, అది కూడా ఎక్స్పీరియన్స్ ఏడు పదకొండు వరకు ఇచ్చారు. సో జనరల్గా ఉండే డీటెయిల్స్ అయితే ఇవి. సో మనకు ఓపెనింగ్ ఆన్లైన్ వచ్చేటప్పటికి ఏడు పదకొండు స్టార్ట్ అవు స్టార్ట్ అయ్యింది ఇది. క్లోజింగ్ డేట్ వచ్చేసి ఆరు పన్నెండు, అంటే లాస్ట్ డేట్ ఆరు పన్నెండు వరకు టైం ఉంది. ఈ important notice to all candidates అని ఇవన్నీ బివేర్ ఫ్రాడ్, ఎవరన్నా ఫ్రాడ్ ఈ జాబ్స్ ఇప్పిస్తామని అంటే అది నమ్మొద్దు అని చెప్పేసి జనరల్గా ఇస్తూ ఉంటారు. కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇది. మీరు కూడా ఇవన్నీ కంప్లీట్ డీటెయిల్స్ ఎవరైతే బీఈ, బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్ సంబంధించి ఎవరైతే సబ్జెక్ట్ ఉన్నారో సో అప్లై చేసుకోండి. అయితే దీన్ని ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ మీకు ఈ విండో దీని లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇదైతే ఇక్కడ మీకు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే step one, step two, step three అని ఇక్కడ మీకు స్టెప్ వైజ్ ఇచ్చారు. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే న్యూ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. Fill the online application with personal details, fill the online application with qualification details అని ఇవన్నీ ఇచ్చారు డీటెయిల్గా. ఫస్ట్ న్యూ రిజిస్ట్రేషన్ చేసుకుందాం. సో న్యూ రిజిస్ట్రేషన్లో వచ్చేటప్పటికి మనకి applicant are strongly advise to read the detail advertise. First అయితే చదువుకోవాలి మనం, ఇవన్నీ చదువుకోవాలి కంపల్సరీ. చదువుకున్నాక ఇక్కడ ఓకే చేసేసి స్టార్ట్ అప్లికేషన్ ఫామ్ అని స్టార్ట్ చేస్తే ఫస్ట్ మన మొబైల్ నెంబర్ ఇవ్వాలి. సో ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత కంటిన్యూ అయిపోద్ది. Qualification details, document uploads, payment చేస్తాం. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఎవరైతే technical side B E, B Tech, B S C సంబంధించిన ఉన్నారో ఈ సబ్జెక్ట్ మీద, సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఈ పర్మనెంట్ పొజిషన్స్, కాంట్రాక్ట్ బేసిస్ అయితే కాదు. హైదరాబాద్లో కూడా సెంటర్ ఉంది. సో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.